ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు మినిస్టర్ ఉన్నారు ఏ ఒక్క మినిస్టర్

తమరు ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తా రికార్డింగ్ మంత్రి గారు ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మేము మళ్ళీ మళ్ళీ తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇయర్ నువ్వు సభ్యులందరికీ మాటిస్తున్నాం మీరేదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవ రవికుమార్ గారిగో లాస్ట్లో కూర్చున్నారు ప్లీజ్ ప్లీజ్ రవికుమార్ మాట్లాడండి అధ్యక్ష మీ ద్వారా